సో రాజకీయం చాలా రసవత్తరంగా నడుస్తోంది. సో వీటన్నిటి గురించి మాట్లాడబోతున్నాం. ఎందుకంటే ఆయన ఒక ఉద్యమ నాయకుడు అండ్ ట్రబుల్ షూటర్. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది ఎవరి గురించి నేను మాట్లాడుతున్నా అనేది. సిద్దిపేట ఎమ్మెల్యే అండ్ మాజీ మంత్రి హరీష్ రావు మనతో పాటు ఉన్నారు. ఒక్కసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న. అన్న, ఎట్లున్నారు, ఏంటి? ఇప్పుడేమో కొంచెం లోక్సభ ఎలక్షన్స్, ఇప్పుడు పట్టభద్రుల ఎన్నికల దానికి సంబంధించి that busy లేకపోయినా బట్ you are busy. ఎట్లా నడుస్తుంది అన్న ప్రచారం?
ముఖ్యంగా పట్టభద్రుల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి చాలా అనుకూలంగా ఉంది. అంటే గతంలో కూడా ఈ గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మేమే గెలిచాం, అన్ని ఎన్నికల్లో కూడా గెలిచాం. నిర్వహణలో ఉన్న ఉపాధ్యాయుల మీద లాఠీ చార్జ్ చేయడం కానీ, వాళ్ళకి ప్రమోషన్లు చేయకపోవడం కానీ, మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వకపోవడం కానీ, అట్లా ఉపాధ్యాయులకు కూడా తీవ్రమైనటువంటి నిరాశ మిగిలింది. ముఖ్యంగా గ్రాడ్యుయేట్ ఓటర్లు విద్యావంతులు, బాగా అర్థం చేసుకోగలుగుతారు. అందువల్ల మార్పు తప్పకుండా ఈ విద్యావంతులతోనే మళ్ళీ మొదలవుతుంది అని మేము అనుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ మార్పు మార్పు అని ఆచరణ సాధ్యం కానీ ఫోర్ ట్వంటీ హామీలతోని ప్రజలకు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి అధికారంలోకి వచ్చి, కానీ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత బాండ్ పేపర్ కాస్త బౌన్స్ అయిపోయింది. ప్రజలకు ఇచ్చిన మాటలన్నీ అతికెక్కాయి. రైతుల విషయంలో చాలా బాధపడతా ఉన్నారు. రైతులైతే నట్టేట పడేసినటువంటి పరిస్థితి ఉన్నది. సో ఈ పరిస్థితుల్లో తప్పకుండా తిరిగి మళ్ళీ కేసీఆర్ గారి వైపు, బీఆర్ఎస్ పార్టీ వైపు ఈ మేధావులతో, ఈ విద్యావంతులతో, గ్రాడ్యుయేట్లతోనే మళ్ళీ మార్పు మొదలవుతుందనేటువంటి నమ్మకం.
జస్ట్ ఐదు నెలలే అయిందన్న, అప్పుడే మీ దాడి ఇంత కొనసాగిస్తే అక్కడి నుంచి కూడా అదే స్థాయిలో దాడి ఉంది కదా మరి. అంటే కొంచెం టైం ఇవ్వాలి కదా.
గుడ్ క్వశ్చన్ అమ్మా, it's it's a very good question. మేము ఎక్కడ వాళ్ళకు టైం లైన్స్ మేము పెట్టలేదు, వాళ్ళే టైం లైన్స్ పెట్టారు. బాండ్ పేపర్ మీద రాసిచ్చి వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని వాళ్ళు ఇచ్చారు బాండ్ పేపర్ మీద. తెలంగాణలో బాండ్ పేపర్ అంటే ఒక నమ్మకం, ఒక విశ్వాసం. ఎందుకు బాండ్ పేపర్ మీద ఏదైనా భయానా ఇస్తే రేపు పోలీస్ స్టేషన్కి పోయినా, ఆఫీస్కి వెళ్ళినా, కులంలో కూర్చున్నా, గ్రామ పెద్దల దగ్గర కూర్చున్నా బాండ్ పేపర్ మీద రాసి సంతకం పెడితే అదొక నమ్మకానికి ప్రతీక. ఆ నమ్మకాన్ని ఉపయోగించుకొని కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు, పదమూడు హామీలు అమలు చేస్తామని ఇంటింటికి వెళ్ళి కాళ్ళల్లో బట్టి, చేతులల్లో పెట్టి, బాండ్ పేపర్ చేతులు పెట్టి వాళ్ళ మొబైల్ నెంబర్స్ రాసుకున్నారు. పోయి ఇంటింటికి పోయి ఆ మొబైల్ నెంబర్స్కు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు. ఏమని? మా ప్రభుత్వం రాగానే డిసెంబర్ నెలలో నీ పెన్షన్ నాలుగు వేలు అవుతుంది, డిసెంబర్లో నీకు ఇచ్చే రైతు బంధు ఏడు వేల ఐదు వందలు అవుతుంది, వడ్లు అమ్ముకోకుండ్రి, మేము రాగానే ఏడు వేల ఐదు వందలకు వడ్లు కొంటాము అని ఇట్లా ప్రజలకు ఎట్లా మభ్య పెట్టినారంటే అరచేతిలో వైకుంఠం చూపించారు. అంటే మేము రాగానే నెక్స్ట్ మంతే రేవంత్ రెడ్డి గారు అయితే ఒక అడుగు ముందుకేసి ఆయన మీరు లోన్లు తెచ్చుకోండి, నా మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద అన్నాడు. మొదటి సంతకం డిసెంబర్ అమ్మ డిసెంబర్ తొమ్మిది నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పాడు.
ఇప్పుడు ఇప్పుడు చేయబోతున్నారు కదన్నా.
ఇవాళ ఏంది, డిసెంబర్ తొమ్మిది పోయి ఇప్పుడు మే మే అయిపోయింది, జూన్ తొమ్మిది రాబోతా ఉంది, ఆరు నెలలు అయింది.
మేమున్నాం.
అంటే నువ్వు కుర్చీని ఎక్కడానికి మాత్రం డిసెంబర్ తొమ్మిది కంటే రెండు రోజులు ముందే తీసుకొని డిసెంబర్ ఏడు నాటి కుర్చీలో కూర్చున్నావు. రుణమాఫీ మాత్రం ఆరు నెలలు వెనక్కి తీసుకుపోయినావు కదా. ముందు క్షమాపణ చెప్పు ప్రజలకు. మీరేం చెప్పారు? డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్నారు. ఇప్పుడు ఆరు నెలలు ఆలస్యమైందా లేదా? మీరు ఇచ్చిందే గుర్తు చేస్తున్నాను నేను. నేనేమి తొందరపడతలేను, ఎందుకు చేయలేదని అడుగుతలేను. మీరు ఏ డేట్లు అయితే ఇచ్చారో బాండ్ పేపర్ మీద ఎక్కడైతే సంతకాలు పెట్టి భట్టి విక్రమార్క గారు, రేవంత్ రెడ్డి గారు సంతకాలు పెట్టి ఇంటింటికి తెచ్చి మీరు ఇచ్చిన బాండ్ పేపర్ మీద రాసున్న దాన్నే నేను అడుగుతున్నాను తప్ప నేను తొందరపడతలేను. మిగతా విషయాలు ఉన్నాయి, ఫోర్ ట్వంటీ హామీలు ఉన్నాయి. ఆ ఫోర్ ట్వంటీకి మీకు ఐదేళ్ల సమయం ఉంది. కానీ కొన్ని విషయాలను మీరు ఏం చెప్పారంటే స్పష్టంగా వంద రోజుల్లో చేస్తామన్నారు, మొదటి రోజే చేస్తామన్నారు. ఏది అమలు చేశారు చెప్పండి? మాది ప్రజాపాలన, మా ముఖ్యమంత్రి రోజు ప్రజల్ని కలుస్తాడు అన్నారు. మొదటి రోజు కలిసిండు అంతే. ఇనుప కంచెలు బద్దలు కొడుతున్నామని గంభీరమైన ఉపన్యాసాలు ఇచ్చి ఒక్కనాడు మాత్రమే ముఖ్యమంత్రి ప్రజల్ని కలిసిండు ఈ ఆరు నెలల్లో. మరి మిగతా రోజులు ఏమైంది? ఎక్కడ పోయింది నీ ప్రజాపాలన? నూట ఎనభై రోజుల్లో ముఖ్యమంత్రి కలిసింది ఒక్కటే రోజు, ఒకటే రోజు ప్రజల్ని కలిసిండు. మిగతా రోజులు ఎందుకు కలవలేదు?
అదన్న మీరన్నా కలిసినా అసలు మీ అధినేత అసలు అది కూడా కలవలే కదా అని వాళ్ళ వాదన.
మీ మేనిఫెస్టోలో ప్ర ప్ర ప్రతిరోజు కలుస్తాం మేము. మా కేసీఆర్ గారైనా మేమైనా మా తలుపులు కుల్లా ఉండేది. నా ఇంటి దగ్గర రోజు నీ ప్రజాపాలనకు మూడు లక్షల యాభై వేల దరఖాస్తులు వస్తే ఒక్క దరఖాస్తు కన్నా ఈరోజు పరిష్కారం దొరికిందా? ఆ దరఖాస్తులు ఏమైపోయినాయి? దాని మీద ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయను. నువ్వు ఏ నమ్మకం అయితే కల్పించినావో ఆ నమ్మకాన్ని ఇలా వమ్ము చేసినావు నువ్వు. అందుకే మార్పు స్టార్ట్ అయింది అంటున్నాను నేను. సో అందువల్ల మీరు అన్నారు ఐదు నెలలు అయింది, ఆరు నెలలు అయింది, తొందర ఎందుకు? మేము తొందరపడతలేమండి. మీరే మీరిచ్చిన హామీలను అమలు చేయమని మేము అడుగుతున్నాం. మీరు ఏదైతే బాండ్ పేపర్ మీద వంద రోజుల్లో ఇస్తామన్నారో, తొమ్మిది తారీఖే చేస్తామన్నారో, మొదటి నెలలో చేస్తామన్నారో అవి మాత్రమే మేము అడుగుతున్నాం తప్ప కొత్త విషయాలు అడుగుతలేము. ఇంకా బాధ కలిగేది ఏంటంటే కొత్తవి రాలే కానీ ఉన్న పాతయని ఊడి ఊడగొడుతున్నారు వీళ్ళు. దాని గురించి మేము మాట్లాడాలన్నా వద్దా? ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆ రోజు కేసీఆర్ కిట్ ఇచ్చేవాళ్ళు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కేసీఆర్ కిట్ బంద్ అయింది, న్యూట్రిషన్ కిట్ బంద్ అయిపోయింది, కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆలస్యం అయిపోతూ ఉన్నాయి. రైతులకు ఆ రోజు ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తే ఇలా పద్నాలుగు గంటల కరెంటు రావట్లేదు, మోటార్లు గాలిపోతున్న పరిస్థితి ఉంది. ఆ రోజు మంచినీళ్ళకు ఇబ్బంది లేకుండా ప్రతిరోజు త్రాగునీరు వస్తే ఇవాళ కరీంనగర్లో రెండు రోజులకు ఒకసారి, ఖమ్మంలో రెండు రోజులకు ఒకసారి, జహీరాబాద్లో మూడు రోజులకు ఒకసారి, చాలా చోట్ల దినం తప్పించి దినం నీళ్లు, హైదరాబాద్లో ట్యాంకర్లు కొనుక్కుంటే తప్ప నీళ్ళకి ఇబ్బంది ఏర్పడ్డ పరిస్థితి వచ్చింది. మేము బాధపడేది ఏంటంటే గత ప్రభుత్వం కంటే మీరు మెరుగ్గా చేస్తారా? గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలు కూడా ఈరోజు మీరు అమలు చేయకుండా ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మేము చూస్తూ ఊరుకోవాలా?
ఆర్థిక పరిస్థితి దారుణ అతి దారుణంగా ఉంది. లంక బిందెలు ఉంటాయని వస్తే ఈడ ఏమీ లేవు, ఖాళీ బిందెలు ఉన్నాయి. అసలు ఎంత ఘోరమైన పరిస్థితులు విడిచిపెట్టి పోయినరు. ఇప్పుడు అది తేరుకోవడానికే మాకు టైం పడుతుంది. వీళ్ళేమో హామీలు ఇచ్చినావు కదా చెయ్యు చెయ్యు అంటే ఎక్కడికెళ్ళి చేయాలని క్వశ్చన్ చేస్తున్నారు సార్.
నీకు హామీలు ఇచ్చేటప్పుడు తెలియదా నీకు? ఇదే భట్టి విక్రమార్క అసెంబ్లీలో శాసనసభ పక్ష నాయకుడిగా ఉన్నారు. నేను ఆర్థిక మంత్రిగా బడ్జెట్ పెడితే ఆ బడ్జెట్ బుక్కుల్లో రాష్ట్ర ఆర్థిక స్థితి మొత్తం చదువుకున్నాడు కదా భట్టి విక్రమార్క. రాష్ట్రానికి వచ్చే ఆదాయం ఎంత, రాష్ట్రంకు ఉన్నటువంటి అప్పులు ఎంత, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంత, అన్ని వివరాలు బడ్జెట్లో మేము ప్రవేశపెడతాం అసెంబ్లీలో. అదే అసెంబ్లీలో శాసనసభాపక్ష నేతగా ఈరోజు మంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు వాళ్ళందరూ కూడా అసెంబ్లీలో ఉన్నారు కదా. మరి హామీలు ఇచ్చేటప్పుడు ఇవన్నీ మీకు తెలివయా? అంటే ఏమన్నా కానీ ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప కథ ఈ కాంగ్రెస్ది. ఆ రోజు హామీలు ఇచ్చేటప్పుడు ఎడా పెడా హామీలు ఇచ్చి ప్రజల్ని నమ్మించారు. ప్రజలు నమ్ముతలేరని బాండ్ పేపర్ల మీద రాసిచ్చారు. కానీ ఈరోజు ఏమైంది అంటే లంకె బిందెలు లేవు అంటారు. లంకె బిందెలు ఉంటాయా సెక్రటరియట్ల? రూపాయి రాక రూపాయి పోక. మీరు ప్రభుత్వ ఆదాయం ఎంత అనేది ఒక అవగాహన ఉండాలి. ఇవాళ మేము మా పార్టీ ఉన్నప్పుడు కరోనా లాంటి కష్ట సమయంలో ప్రభుత్వ ఆదాయం తగ్గినప్పుడు కూడా ప్రాధాన్యతలు మార్చుకొని సకాలంలో మేము రైతు బంధు ఇచ్చాం. కానీ మీరు ఇలా కరోనా లేదు, ఏమీ లేదు. ఈ సంవత్సరం రైతు బంధు మీరు వడ్లు కళ్ళాలకు వచ్చేదాకా కూడా మీరు పూర్తిగా రైతు బంధు ఇవ్వని పరిస్థితి మీ పరిస్థితి. అంటే మీ ప్రాధాన్యతలు వేరున్నాయి. మా ప్రాధాన్యత రైతు, మా ప్రాధాన్యత వృద్ధులు, ఆసరా పెన్షన్దారులు. కానీ ఇలా మీ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి. అందువల్ల ఈ ప్రభుత్వం ఏంటంటే ఇలా ఏం జరిగింది, మీరు మంచి క్వశ్చన్ వేశారు, ప్రజలకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఆచరణ సాధ్యం కానీ అనాలోచితంగా వెనకటికి ఎవడో వంద అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలంటే వీళ్ళు వంద అబద్ధాలన్నా ఆడి ఒకసారి అధికారంలో రావాలనుకున్నారు, అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు ఏంది, అవి హామీలు అమలు కావని కుర్చీలో కూర్చున్నాక అర్థమైంది. రాష్ట్ర అధికారులతో మాట్లాడినప్పుడు విషయం అర్థమైంది. ఇప్పుడు ఏం చేయాలిగా, ఇక అప్పులు అయిపోయినాయి, లేకపోతే ఇది అయిపోయింది, ఈడ లంక బిందెలు లేవు అని కొత్త రాగం అందుకున్నారు. ఇదంతా దేనికోసం అందుకున్నారు? వాళ్ళ హామీల ఎగవేతకు ఒక తొవ్వ ఎత్తుక్కుంటున్నారు. ఈ హామీలు అమలు చేయమని వాళ్ళకి అర్థమైంది కనుక ఆ హామీల ఎగవేతకు ఒక కుంటి సాకులు వెతుక్కునడంలో భాగమే ఇవన్నీ వాళ్ళు చెప్పడం.
శ్వేతపత్రం విడుదల చేసిర్రు అన్న మొత్తం అసెంబ్లీలో ఆ డిస్కషన్ అంతా నడిచింది. మేమంతా కుల్లం కుల్లా చెప్పినాం, ఇగో ఇవన్నీ మిస్టేక్స్ అని అంతా చెప్పిన తర్వాత కూడా మీరు ఇంకా కూడా లేదు మీ తప్పే మీ తప్పే మీ తప్పే అంటున్నారు.
శ్వేతపత్రంలో కొత్త విషయం ఏముందమ్మా? అవన్నీ అఫీషియల్ డాక్యుమెంట్స్.
మేము అధికారంలో ఉన్నప్పుడు పబ్లిక్ డొమైన్లో ఉన్నటువంటివే కదా. శ్వేతపత్రంలో కొత్త విషయం ఏమైనా ఉందా? ఆ శ్వేతపత్రానికి ధీటైన సమాధానం మేము అసెంబ్లీలో చెప్పాం కదా. శ్వేతపత్రంలో ఏమున్నాయి? మనకు ఎవ్రీ ఇయర్ కాగ్ అనే ఒక రిపోర్ట్ పబ్లిష్ చేస్తారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాయం ఎంత, వ్యయం ఎంత, అప్పులు ఎంత అని Comptroller and Auditor General of India అని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే స్వతంత్ర స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థ. ఆ సంస్థ ఎవ్రీ ఇయరు కాగ్ రిపోర్టు రాష్ట్ర ఆర్థిక వ్యయాల మీద పబ్లిక్ డొమైన్లో పెడతారు, అసెంబ్లీలో పెడతారు. అవన్నీ కూడా భట్టి విక్రమార్కకు, శ్రీధర్ బాబుకు అందరికీ కాపీలు అందినాయి. సో మళ్ళీ మీరు కొత్తగా చెప్పేది ఏందల్లా? సో అవన్నీ తెలిసే మీరు ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజల్ని మోసం చేయాలని అనుకున్నారు. ఇవాళ మీ మోసానికి డెఫినెట్గా ప్రజలు తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధపడుతున్నారు. ఎందుకంటే you know everything. ఇప్పుడు రాష్ట్రం ఆదాయము, వ్యయాలు, అప్పులు తెలియకుండా ఉంటాయా? ఇది ఒక ఎమ్మెల్యేకి, ప్రతి ఎమ్మెల్యేకి తెలుసు కదా. ఒక్క రూపాయి అసెంబ్లీ మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టాలన్నా రాష్ట్ర శాసనసభ ఆమోదంతోనే ప్రతి రూపాయి కూడా ఖర్చు పెడతాం. కాంగ్రెస్ పార్టీ మరి ప్రతిపక్షంలో ఎమ్మెల్యేలుగా ఉన్నారు, బడ్జెట్ మీద ప్రతిసారి వాళ్ళు మాట్లాడారు, ప్రతి రూపాయి మీద కూడా వాళ్ళకి అవగాహన ఉంది. ఉండి మరి ఈరోజు మళ్ళీ కొత్తగా ఏదో అప్పులైనాయి, మేమేదో శ్వేతపత్రం పెట్టినామని డ్రామా ఎందుకు? ఈ డ్రామా అంతా కూడా ప్రజలకు ఇచ్చిన హామీల ఎగవేతకు రంగ సిద్ధం. ఓ తొవ్వ వెతుక్కోవడం, కుంటి సాకులు వెతుక్కోవడం తప్ప ఇంకోటి కాదు.
యా, హామీల గురించి ప్రస్తావించారు కాబట్టి అన్న రిజైన్ లెటర్ రెడీ పెట్టుకున్నారా ఆగస్టు ఫిఫ్టీన్త్కి?
హండ్రెడ్ పర్సెంట్ అమ్మ.
ఒకవేళ
ఐఎమ్ అంటే రేవంత్ రెడ్డి ముఖం చాటేసిండు. I'm ready, even today I'm ready. ఇప్పటికి వంద సార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నాకు పదవి కంటే కూడా ప్రజలకు మేలు జరగడమే నాకు ముఖ్యం. కొన్ని లక్షల మంది ప్రజలకు ఆరు గ్యారంటీలు అమలైతే, కొన్ని లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ అమలైతే అంతకంటే నాకు ఇంకా సంతోషం ఏం లేదు. ఒక అడుగు ముందుకేసి చెప్పాను, జరిగే ఉప ఎన్నికల్లో పోటీ కూడా చెయ్యను, నువ్వు రాజీనామాకు సిద్ధంగా ఉన్నావా అని అడిగాను. ఇప్పటి వరకు ఆయన నుంచి సమాధానం లేదు. నేను చెప్పింది నా మొదటి ప్రెస్ కాన్ఫరెన్స్లో స్పష్టంగా వంద రోజుల్లో అమలు చేస్తామన్న ఆరు గ్యారంటీలు, మొదటి రోజే సంతకం పెట్టి రుణమాఫీ చేస్తామన్న రెండు లక్షల రుణమాఫీ, ఈ రెండింటిని పంద్రా ఆగస్టులోగా నువ్వు చెయ్యి. నేను ఈరోజు కూడా నేను సిద్ధం. ఎందుకంటే నేను అడిగింది నేను కొత్త విషయం అడుగుతలేను, ట్విస్ట్ అసలే పెట్టలేదు, ఇందులో కొత్త విషయం డిమాండ్ అసలే పెట్టలేదు. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తాము అవ్వా, డిసెంబర్ నెలలోనే నీకు నాలుగు వేల పెన్షను అన్నావు. రైతన్నా నీకు ఏడు వేల ఐదు వందలు పంట పనులు ప్రారంభం కాకముందే ఇస్తా, వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పినావు. అక్కా చెల్లెళ్లకు మొదటి నెల ఒకటో తారీఖు నాడే రెండు వేల ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి ఇస్తా, డిసెంబర్ నెలకేలే స్టార్ట్ చేస్తాను. పోనీ డిసెంబర్ పోయి ఆగస్టుకి ఇచ్చినా ఏడు నెలలకు ఎనిమిది నెలలకు ఇచ్చినా సంతోషమే, ఇప్పటికైనా ఈ మహాప్రభో అని నేను అతనికి సవాల్ వేసిన. If he's ready let him take my challenge. నేను నేను సూటిగా చెప్తున్నా, మళ్ళీ ఒకసారి మీ ఛానల్ ద్వారా కూడా చెప్తున్నాను, బాండ్ పేపర్ మీద రాసిచ్చిన ఆరు గ్యారంటీలు రుణమాఫీ ఆగస్టు పదిహేనులోగా చేయండి. నేను హ్యాపీగా రాజీనామా చేస్తా, మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ కూడా చెయ్య. నేనేం కొత్తగా కాదు, ఇప్పటికి ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచాను. ఎమ్మెల్యే పదవి కంటే కూడా కొన్ని లక్షల రైతుల కుటుంబాలకు, అక్కా చెల్లెళ్లకు మేలు జరిగితే అంతకంటే నాకు ఆనందం ఏం లేదు.
యా, ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ముగిసాయన్న, ఏంటి పరిస్థితి అంటే పదిహేడు లోక్సభ స్థానాలకు కానీ రకరకాల సర్వేలు వస్తున్నాయి. అందులో అసలు మీకు ఏది రాదు, సున్నా, అసలు మెదకు కూడా అనుకున్నాం కానీ అది కూడా వస్తుందో రాదో ఇట్లా రకరకాల విశ్లేషణలు అయితే వినిపిస్తున్నాయి అన్న. ఏంది మీ అంచనా ఏంది?
వీటన్నిటికీ సమాధానం నాలుగో తారీఖు చూద్దామమ్మా. దానికి ఏముంది, ఈ అంచనాలు గించనాలు ఎన్ని రోజులు మాట్లాడతారు, ఇంకా మా అంటే పది రోజులు మాట్లాడతారు. నాలుగు తారీఖు అయితే చూస్తాం కదా. ఇంకోటి, ఇట్లాంటివన్నీ చాలా గతంలో కూడా చూసాం. గతంలో కాంగ్రెస్ పార్టీ కూడా సున్నా వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఐదుగురు ఎమ్మెల్యేలు ఉండే అసెంబ్లీలో, ఐదుగురికెళ్ళి అరవై మూడు కాలేదా? ఓటమి రేపటి గెలుపుకు నాంది, గెలుపు ఓటమికి నాంది. గెలిచినమని అహంకారంతో విర్రవీగి రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అంటాడు ఒక ఆయన, బోనస్ ఇయ్యమంటే కుక్కలతో పోలుస్తూ మొరుగుతున్నారని మాట్లాడుతున్నారు. అంటే ఇది అహంకారం నెత్తికెక్కింది కాంగ్రెస్ పార్టీకి. ఇవాళ మీరు దేశానికి అన్నం పెట్టే రైతులకు ఇవాళ మనం నాలుగు మెతుకులు ఐదేళ్లతో తింటున్నామంటే అది రైతు ఆరుగాలం కష్టపడి తన చెమట చుక్కలతోని మనం తింటున్నాం. అటువంటి రైతుల్ని పట్టుకొని కుక్కలతో పోల్చడం, అటువంటి రైతుల్ని పట్టుకొని చెప్పుతో కొట్టమనడం, ఇది అహంకారానికి పరాకాష్ట. డెఫినెట్లీ ఏదైనా శాశ్వతం కాదు. ప్రేమతో గెలవాలి, మంచితనంతో ప్రజల మనసు గెలవాలి, మాకంటే మెరుగైన పాలన ఇచ్చి మీరు గెలవండి. కానీ మా మీద పగ, ప్రతీకారము, బురద జల్లడము, నెపాలు వెతుక్కోవడము, లేదా భయభ్రాంతులకు గురి చేయడము, అక్రమ కేసులు పెట్టడము, దీని ద్వారా మీరు గెలవగలుగుతాం అనుకుంటే అది మూర్ఖత్వం. చరిత్రలో చాలామందిని చూసాం. హిట్లర్, నెపోలియన్ లాంటి వాళ్ళని చూసినాం. ఇందిరాగాంధీ గారు కూడా మరి గతంలో ఎమర్జెన్సీ పెడితే ఏమైందో కూడా మనం చూసాం. సో ఎన్టీ రామారావు లాంటి మహానుభావులను కూడా చూసినటువంటి ప్రాంతం ఈ ప్రాంతము. అందువల్ల రేవంత్ రెడ్డి గారు అటువంటి ఆలోచనలు మానుకొని నిజంగా పాలన మీద దృష్టి పెట్టి మాకంటే మెరుగ్గా ఆయన పనిచేయగలిగితే మంచిది.
ఏమో అన్న, చాలా టైమ్స్ మీరే మీ ప్రభుత్వం పడిపోతుంది, ఇక ఎన్ని రోజులు ఉండదు అని ఊకూకే అనేసరికి ఇక లాభం లేదు అని చెప్పి అన్ని పార్టీలలోకి వెళ్ళి ఆకర్ష అనేది స్టార్ట్ అయినట్టుంది. మీ దాంట్లోకి వెళ్ళి కూడా మస్తు మంది పోతారట, ఐదరు ఇటు పోతారు అటు పోతారు, ఇట్లాంటి టాక్ అయితే నడుస్తుంది. మీరే మిగులుతారు, ఆ నలుగురే మిగులుతారు, ఇట్లా కూడా మాట్లాడుతురు అన్న.
చూడమ్మా, ఇప్పుడు వ్యక్తులను పార్టీల నుంచి తీసుకోవడం ద్వారా పార్టీలను నిర్మూలిస్తామంటేనో పార్టీలను కట్టడి చేస్తామంటే అది అయ్యే పని కాదు. మీరు ప్రజల మనసు గెలవాలి, పరిపాలన మెరుగ్గా అందిస్తేనే విజయాలు ఉంటాయి తప్ప ఈ మేము కొంతమందిని చీలుస్తాము, కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకుంటాము అనుకుంటే అది ఉత్త పని. అది నువ్వు ఆరు గ్యారెంటీల మీద దృష్టి పెట్టు. నువ్వు దృష్టి పెట్టాల్సింది ఇతర పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడం కంటే కూడా ప్రజలకిచ్చిన హామీల అమలు మీద దృష్టి పెడితే నీకు మంచి పేరు వస్తుంది, నీ ప్రభుత్వం నాలుగు కాలాలు నిలుస్తుంది. ఇన్ఫ్యాక్ట్ మాకు కూడా ఏం తొందర లేదు. నువ్వు పూర్తి ఐదేళ్ళు ఉండాలి, నీ ఆరు గ్యారంటీలు అమలు కావాలి, నీ నాలుగు వందల ఇరవై హామీలు అమలు కావాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అప్పుడు స్పష్టత వస్తుంది ప్రజలకు కూడా. ఐదేళ్ల తర్వాత అసలు పాలేందో నీళ్ళేందో తేలిపోతుంది. మేమేం చేసినాము, వాళ్ళు ఏం చేసినారు, వాళ్ళు ఇచ్చిన హామీలు ఎంత మేరకు అమలైనాయి, ఎంత మేరకు ఫెయిల్ అయిపోయింది అనే విషయం ప్రజలకు అర్థం కావాలని మేము కోరుకుంటున్నాం. నాకు కానీ మా పార్టీకి కానీ, ఇన్ఫ్యాక్ట్ మా లీడర్ కేసీఆర్ గారు కూడా బహిరంగ సభల్లో చెప్పారు, ఐదేళ్ళు ఈ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నాము, అన్ని హామీలు అమలు చేయాలని కోరుకుంటున్నామని మా నాయకులు కూడా చెప్పారు. So I also believe in that. మీరు నిజంగా చెయ్యండి, మీరు నిజంగా బాగా చేయండి. మాకేం అధికారం కొత్త కాదు, అధికారం లేకపోతే మీ ప్రాణాలు పోయేది లేదు. సో you do it, మాకంటే బాగా చేయి, will give you support. ఒక నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మేము సహకారం అందిస్తాం. శాసనసభలో కూడా మంచి సూచనలు ఇస్తాం. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి, మా నుంచి పూర్తి సహకారం అందిస్తాం, మాకేం అభ్యంతరం లేదు. మీరు ఉండండి, ఐదేళ్ళు ఉండండి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయండి.
యా, ఇప్పుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేసీఆర్ గారు ఎప్పుడు కూడా జనాలకి వెళ్ళి కలిసింది లేదు, ఒక దగ్గర ఆగి టిఫిన్ చేసింది లేదు, ఇట్లాంటివి అసలు రకరకాల ఇప్పుడు చూస్తున్నాము. అసలు మేమే కదా ఇప్పుడు విజయం సాధించింది అనేది కూడా కాంగ్రెస్ అండ్ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు సార్.
చూడమ్మా, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సెక్యూరిటీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ రోడ్ల మీద లేకపోతే ఎక్కడున్నారు, సైకిళ్ళ మీద ఎక్కకపోతే ఏడున్నాడు? మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏడున్నాడమ్మా? రేవంత్ రెడ్డి అప్పుడు ఏ రైతు చనిపోయినా తెల్లారి వరకు ఆడికి పోతుండే. ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక రెండు వందల ఎనభై మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఒక్క దగ్గరికైనా రేవంత్ రెడ్డి పోయిండా? ముప్పై ఎనిమిది మంది ఆటో కార్మికులు చనిపోయినారు, ఒక్క దగ్గరికైనా రేవంత్ రెడ్డి పోయిండా? ఆ రోజు పడిపడి పడిపడి ఉరుకుతుండే కదా రేవంత్ రెడ్డి గారు, ఇవాళ ఎందుకు పోతలేడు మరి? ముఖ్యమంత్రి కాగానే మారిపోయిండా రేవంత్ రెడ్డి? మరి ఈ ప్రశ్నకు కూడా సమాధానం చెప్పాలి కదా వాళ్ళు.
యా, కానీ అంటే అధికారం ఉంటే ఇక జనాలను కలసడము అది సాధ్యం కాదా అన్న? ఇప్పుడు మీరు చెప్పిన దానికి వెళ్ళి నేను వెతుక్కుంటున్నా, అధికారంలో ఉంటే ఇక జనాలకు ఓరు మాట్లాడరా, పట్టించుకోరా?
మేము అమ్మా అధికారంలో ఉన్నా మేము పోయినాం కదమ్మా.
ఇక
ఆ రోజు మేము మంత్రిగా ఉండే వడ్ల కళ్ళాల్లో తిరిగేవాళ్ళం. వడగళ్ళ వాన పడితే కొద్ది నిమిషాల్లో మేము ప్రజల దగ్గరికి వెళ్ళి రైతుల్ని ఓదార్చేవాళ్ళం. ఎక్కడైనా వడ్లు కొనకపోతే నిలబడి మిల్లర్లతో మాట్లాడి అధికారులతో సమన్వయం చేసి వడ్లు కొనిపించేటువంటి వాళ్ళం. ఒక రైల్వే యాక్సిడెంట్ జరిగిందంటే కొన్ని నిమిషాల్లో వెళ్ళి వాళ్ళందరినీ ఆసుపత్రిలో జాయిన్ చేయించి వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేసినాం. ఒక ఆసుపత్రిలో ఒక ఇబ్బంది జరిగిందంటే అక్కడికి వెళ్ళి రివ్యూ చేసి దాన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేసినాం. సో డెఫినెట్గా మేము పని చేస్తాం, చేసినాం. ఈరోజు మీరు చెప్పండి, ఒక్క మంత్రి అన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో వడ్ల కల్లాల దగ్గర పోయిండ్రా? ఒక్క మంత్రి అన్న పోయి వడ్లు ఎందుకు కొంటలేరు, తడిసిన వడ్లు కొనండి అని చెప్పి ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఎవరన్నా మాట్లాడుతున్నారా? ఆ రోజు మేము పోలేదా? మీరు వీడియో రికార్డులు తీయండి, మా గూగుల్లో కొట్టండి. మేము మంత్రులుగా నిత్యం ప్రజల మధ్య ఉన్నాం. వీళ్ళు ఈరోజు వర్షాలు పడి రైతులు ఎంత ఇబ్బంది పడతా ఉంటే ఒక్క మంత్రి కానీ ఒక శాసనసభ్యుడు కానీ ప్రజల దగ్గర పోయే పరిస్థితి లేదు. వీళ్ళు ప్రజల్ని వదిలిపెట్టినారు. ఇవాళ త్రాగునీటి సమస్య, విద్యుత్ సమస్య, రైతులకు ధాన్యం కొనుగోలులో సమస్య, ఇన్ని సమస్యలు ఉన్నా కూడా వీళ్ళు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. అంటే మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని రోజు మేము తట్టి లేపాల్సి వస్తూ ఉన్నది. ట్విట్టర్ల రూపంలో, బహిరంగ లేఖల రూపంలో, ప్రెస్ మీట్ల రూపంలో మేము లేపితే కానీ నిద్రలేవని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉన్నది. మీరు చూడండి, ఉద్యోగాలు ఇచ్చారు స్టాఫ్ నర్సులకు, నాలుగు నెలల వాళ్ళకి జీతం రాలే. ఏం చేస్తుంది ప్రభుత్వం? మా డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అక్కడ ఎల్బీ స్టేడియంలో ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చారు, చప్పట్లు కొట్టించుకున్నారు, మేము ఇచ్చామని మమ్మల్ని ఏదో తిట్టారు.
అవును,
సరే, తిడితే తిట్టారు. ఇవాళ ఐదు నెలలు అయినా వాళ్ళకి ఒక్క నెల జీతం రాలే ఇప్పటిదాకా. ఉద్యోగం ఇస్తే ఐదు నెలలు జీతం ఇవ్వకపోతే ప్రభుత్వం పనిచేస్తున్నట్ట పనిచేయనట్ట స్టాఫ్ నర్సులకు? నేను ట్విట్టర్లో పెట్టి గట్టిగా ప్రభుత్వాన్ని ముళ్ళుగట్టబట్టి పొడిస్తే ఇప్పుడు దాని మీద విచారణ, ఎంక్వైరీ, ఇప్పుడు జీతాలు ఈ నెల ఇస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. అంటే
అప్పుడు గతంలో ప్రభుత్వ ఉద్యోగులకు అసలు మీరు జీతాలు ఎప్పుడో పదిహేను ఇరవై తారీఖు ఇచ్చినాము, ఇప్పుడు ఫస్ట్కే ఇస్తున్నాం కదా, అది కనిపిస్తలేదా అని అడుగుతారు కదా అన్న.
జీతాలు ఇయ్యలేదంటున్నారా మీరు, లేటుగా ఇచ్చింది అంటున్నారా? వారం రోజులు అటు ఇటు అయితే ఏమి కాలే కదమ్మా. వారం రోజుల్లో అటు ఇటు అయినా నష్టమేం జరగలే కదా. ఇప్పుడు ఒకటో తారీఖు ఇచ్చే బదులు ఏడు తారీఖు ఇవ్వచ్చు, కొందరికి ఐదు తారీఖు ఇవ్వచ్చు, కొందరికి మూడు తారీఖు ఇవ్వచ్చు, కానీ జీతం అయితే ఇచ్చినాం కదా. మరి మీరు రైతులకు ఎగబెట్టింది కదా చెమట చుక్కలతో. ఇవాళ మనం అందరం అన్నం తింటున్నాం ఆ రైతు చెమట చుక్కలతో. ఆ రైతులకు ఇచ్చే రైతు బంధు మీరు ఆరు నెలలు ఎగబెట్టింది కదా, లేట్ చేసింది కదా. మరి దానికి సమాధానం ఏంది? మీరు మేము ఆ రోజు కరోనా ఉంటే కూడా ఎమ్మెల్యేల జీతాలు, మంత్రుల జీతాలు బంద్ పెట్టి, అన్ని ఖర్చులు బంద్ పెట్టి మేము రైతుకు ఆ రోజు రైతు బంధు టైం మీద ఇచ్చినాం. మా ప్రాధాన్యత రైతు. ఎందుకంటే పాపం అందరికంటే కూడా అరిటాకు మీద ముళ్ళు పడ్డా, ముళ్ళు మీద అరిటాకు పడ్డా అరిటాకే నష్టం అన్నట్టు రైతుకే కష్టం ఎక్కువ. అటువంటి రైతు మాకు ఈ రాష్ట్రంలో ఉండే డెబ్బై లక్షల మంది రైతులు మేము ప్రాధాన్యతగా ఎంచుకున్నాం. ఆ రైతుకు మేము సకాలంలో రైతు బంధు ఇవ్వాలి, రైతు బీమా ఇవ్వాలి, ప్రతి గింజ వడ్లు కొనాలి, రైతుకు తొందరగా డబ్బులు ఇవ్వాలి. That was our priority. Then it is not your priority. నువ్వు ఇవాళ ఏం చేసినావు? అందరికంటే లాస్ట్ రైతుకి ఇచ్చినావు నువ్వు. రైతు బంధు ఎప్పుడు ఇచ్చినావు నువ్వు? ఆరు నెలల తర్వాత ఇచ్చినావు నువ్వు. నీ ప్రాధాన్యత వేరు, మా ప్రాధాన్యత వేరు. మా ప్రభుత్వ ప్రాధాన్యత అవ్వాతాతలు. నెల నెల రెండు వేల రూపాయల ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూసే అవ్వాతాతలకు మేము సకాలంలో ఆసరా పెన్షన్ ఇచ్చాం. అందరికీ అన్నం పెట్టే రైతు మా ప్రాధాన్యత, సకాలంలో మేము రైతు బంధు ఇచ్చాం. మీరు ఇవాళ అవ్వాతాతలకు జనవరి నెల ఒక పెన్షన్ ఎగ్గొట్టిండ్రు. వాళ్ళకి ఎప్పుడు ఇస్తుండ్రు మీరు పెన్షను? ఇరవై ఐదో తారీఖు, ఒకటో తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ను నెల ఆఖరిలో ఇరవై ఐదో తారీఖు ముప్పయో తారీఖు నాడు ఇవాళ అభాగ్యులైనటువంటి అవ్వాతాతలకు ఈ రాష్ట్రంలో ఉండే నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు నెలాఖరులో పెన్షన్ ఇచ్చి ఇవాళ అది చివరి ప్రాధాన్యతలో మీరు పెట్టుకున్నారు. సో మాకు మీకు తేడా ఉంది. మా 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 ప్రాధాన్యతలు పేద రైతులు, మా ప్రాధాన్యతలు రెక్కాడితే డొక్కాడని ఆసరా పెన్షన్ మీద ఆధారపడ్డ అవ్వాతాతలు. మీ ప్రాధాన్యతలు వేరుగా ఉన్నాయి.
యా, ఇప్పుడు ఏంది మళ్ళా గ్రౌండ్ లెవెల్ నుంచి మళ్ళా ఉద్యమం లాగానే మళ్ళా పార్టీ ఉండబోతోందా అన్న?
డెఫినెట్గా మా మా పార్టీ ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు తప్పకుండా ప్రజల పక్షాన్ని ఉండాలి. ప్రభుత్వంలో ఉన్న ప్రజల పక్షానే ఉండాలి, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల పక్షానే ఉండాలి. ఈసారి ప్రజలు మాకు వేరే బాధ్యత ఇచ్చారు. ఏంటి? ప్రతిపక్షంలో ఉండండి, కాంగ్రెస్ పార్టీ మాకు ఇచ్చిన హామీలు అమలు చేసే దాని మీద అసెంబ్లీలో కొట్లాడండి, ప్రజాక్షేత్రంలో కొట్లాడండి, ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచండి అని మాకు ఒక ప్రతిపక్ష పాత్రను ప్రజలు అప్పచెప్పారు.
మీ మీరు ఎక్స్పెక్ట్ చేసిర్రా అన్న నిజంగా ప్రతిపక్షంలో కూర్చోబోతున్నామని నిజంగా ఎక్స్పెక్ట్ చేసిర్రా అన్న రిజల్ట్స్?
ఒకటి ఒకటి మాత్రం నిజమమ్మా, ఎవరు శాశ్వతం కాదు, ఎవరు అధికారం శాశ్వతం కాదు, ఎవరికి ప్రతిపక్షం శాశ్వతం కాదు. So it is a cycle. దానికి మానసికంగా పబ్లిక్ డొమైన్లో ఉండేటువంటి మనము అది అది ఊహించుకోకపోతే తప్పైతే తప్ప, ఊహించుకుంటే తప్పు కాదు నా దృష్టిలో. ఎవరైనా శాశ్వతమా? ఇందిరాగాంధీ గారికి ఓటమి తప్పలేదు, ఎన్టీ రామారావు గారికే ఓటమి తప్పలేదు, మనమెంత? అందువల్ల పాలిటిక్స్లో డెఫినెట్గా అన్నిటికీ ప్రిపేర్డ్ ఉండేనే ఆయన లీడర్ అవుతాడు.
Yeah
నేను ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉంటా అంటే వాడు ఎప్పటికీ లీడర్ కాలేడు. నేను ఎప్పుడు అధికారంలో ఉంటా అంటే అది అహంకారం అవుతుంది. So a leader should prepare for everything. ఆటు పోటు రెండూ ఉంటాయి, గెలుపు ఓటమి రెండూ ఉంటాయి.
yeah
అన్నిటికీ ప్రిపేర్ అయ్యి అన్ని రోల్స్ను, ప్రజలిచ్చిన అన్ని బాధ్యతల్ని నిర్వర్తించగలిగిన వాడే నిజమైన నాయకుడు.
yeah phone tapping issue అన్న, ఇది అతి పెద్ద భయంకరమైన,
అది భయంకరం లేదు, పెద్దది లేదు. ఉత్తగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏమి లేక పబ్లిక్ మైండ్ డైవర్ట్ చేసి ఓట్లు వేయించుకునే కార్యక్రమం.
అసలు ఫోన్ ట్యాపింగే జరగలేదా
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మా ఫోన్లు ట్యాప్ చేస్తలేడా? ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మా ఫోన్లన్నీ ట్యాప్ చేస్తుంది. మా మా అందరి కాల్ డేటాను తెప్పించుకొని ప్రతిరోజు మేము ఎవరితో మాట్లాడినాం, ఎన్ని నిమిషాలు మాట్లాడినాం. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేయట్లేదా? మా ప్రోగ్రామ్ మాకంటే ముందే పోలీసు వాళ్ళకి తెలుస్తున్నది, మా ప్రోగ్రామ్ మాకంటే ముందే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలుస్తుంది. ఇవాళ కరెంట్ వాళ్ళు మా దగ్గర మీటింగ్ ఉందంటే నాకంటే ముందే పోయి హరీష్ రావు వస్తున్నట్ట, ఎన్ని గంటలు ఉంటాడు ఈడ, ప్రోగ్రామ్ ఎంతసేపు ఉంటుంది, జర కరెంట్ పోకుండా చూసుకుంటామంటున్నట. సో అందువల్ల అది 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 పోలీసుల లేదమ్మా, అది పోలీసుల బాధ్యత.
అంటే కామన్ అంటున్నారా అన్న?
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అది శాంతి భద్రతల పరిరక్షణ విషయంలో, దేశ భద్రత విషయంలో పోలీసులకు ఉండేటువంటి వాళ్ళ పరిధిలో వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం. అందులో ఏదైనా తప్పొప్పులు జరిగితే దాని మీద విచారణ చేయండి, యాక్షన్ తీసుకోండి. కానీ దాని మీద స్టోరీలు నడుపుతూ ఏదో జరగని అన్ని లీకుల రూపంలో పత్రికల్లో లీకుల మీద లీకులు రాయించి ఒక ఏదో జరిగిపోయిందని చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ట్రై చేస్తున్నారు. అసలు మీ కాన్సన్ట్రేషన్ ఏడు ఉండాలి?
రైతుల మీద పెట్టండి, మహిళల మీద పెట్టండి, ఉద్యోగస్తుల మీద పెట్టండి, నిరుద్యోగులకు ఇచ్చిన హామీల మీద పెట్టండి, పరిపాలన మీద పెట్టండి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే దాని మీద పెట్టండి. దాని మీద వదిలిపెట్టేసి మీరు అవి చేయలేకపోతున్నారు కనుక, అక్కడ మీరు డిఫెన్స్లో ఉన్నారు కనుక ప్రజల మైండ్ డైవర్ట్ చేయాలి, ప్రజలను తప్పుదోవ పట్టించాలి. ఏదో జరిగిపోయింది అనేటువంటి విషయంలో ఒక కాళేశ్వరం మీద చెప్పే ప్రయత్నము, లేదా ఒక ఫోన్ ట్యాపింగ్ మీద చెప్పే ప్రయత్నము, లేదా ఇంకొక అంశాన్ని ఎత్తుకొని గత ప్రభుత్వం మీద పగ ప్రతీకారం, గత ప్రభుత్వం అన్ని ఎంతసేపు బురద జల్లడం ద్వారా బదనాం చేయడం ద్వారా తాము ఏమి చేయకుండా ప్రజల దృష్టి మరల్చేటువంటి ఒక ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందనేదే నా భావన.
యా అన్న, మీరు మొత్తం కాళేశ్వరం ఫస్ట్ ఫౌండేషన్ దగ్గర నుంచి మీరు అంతా ఉన్నారు. ఇప్పుడు కాళేశ్వరం మీద పెద్ద రచనే క్రియేట్ అయింది. ఆ పిల్లర్లు ఉంగిపోయినాయి, ఇక మొత్తం పోతుంది, అలా నీళ్ళు నింపితే అయిపోతుంది అని వాళ్ళు, మీరేమో దానికి ఏం కాలేదు కొంచెం బాగు చేయండి అని మీరు, అసలు ఏం జరుగుతుంది?
ఇప్పుడు గాడి ఇప్పుడు గాడికే ఇప్పుడు గాడికే వచ్చింది కదమ్మా, ఇప్పుడు గాడికి వచ్చింది.
What is the ఫ్యాక్ట్ అన్న అసలు?
ఆరు నెలలు బురద జల్లిండ్రు, పార్లమెంట్ ఎలక్షన్ అయినాక మళ్ళీ కేసీఆర్ చెప్పింది అవుతుంది. ఇప్పుడు రిపేర్ చేస్తున్నాం అంటున్నారు కదా, నిన్న ఇవాళ ఏమైంది? అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మూడు బ్యారేజీలు, పంతొమ్మిది పంప్ హౌజులు, ఇరవై ఒక్క పంపింగ్ స్టేషన్లు, రిజర్వాయర్లు ఎన్నో ఉంటాయి. దాంట్లో రెండు వందల మూడు కిలోమీటర్ల టనలు, పదిహేను వందల కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్స్. ఇంత పెద్ద మెగా ప్రాజెక్ట్లో ఒక బ్యారేజీలో అందులో ఒక మూడు నాలుగు పిల్లర్లు దెబ్బతింటే దాన్ని రిస్టోర్ చేయాలి, రిపేర్ చేయండి. దానికి ఏదైనా తప్పు జరిగి ఉంటే తప్పు చేసిన వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి. కానీ మీరు గత ప్రభుత్వం మీద మొత్తం కాళేశ్వరమే పోయిందని చెప్పి బురద జల్లి దాని మీద నానా రచ్చ చేసి రాజకీయంగా లబ్ధి పొందాలని చేశారు. At the cost of whom? Farmers. నిజంగా మీరు ఈ పని ఆరు నెలల కింద చేసి ఉంటే ఇవాళ రైతుల పంట పొలాలు ఎండిపోకపోతుండే కదా, ఇవాళ ప్రజలు మంచినీళ్ళ కోసం ఇబ్బంది పడకపోతుండే కదా. ఇవాళ ఇప్పుడు ఏం చేస్తున్నారు? పార్లమెంట్ ఎలక్షన్ అయినాక మీటింగ్ పెట్టి ఇప్పుడు రిపేర్ చేస్తున్నాము, స్టార్ట్ చేసినామని పెట్టిండ్రు. గీ పనే ఆరు నెలల కింద మేము చేయమని చెప్పినాం. గదే కదా ఇప్పుడు మీరు చేసేది. ఇది నేను అసెంబ్లీలోనే చెప్పిన, కొత్తగా చెప్పేది ఏముంది? మీరు కాళేశ్వరం మీద విచారణ జరపండి, తప్పు చేసిన వాళ్ళ మీద చర్య తీసుకోండి, కానీ ప్రాజెక్టు పునరుద్ధరణ ఆలస్యం చేయొద్దు. యుద్ధ ప్రాతిపదికన ప్రాజెక్టును పునరుద్ధరించండి, దాని మరమ్మతులు తొందరగా చేసి రైతులకు నీళ్లు ఇవ్వండి. రాజకీయాల కోసం రైతులను ఇబ్బంది పెట్టద్దు, రాజకీయాల కోసం రైతులకు నీళ్లు రాకుండా పంటలు ఎండబెట్టొద్దు అనే విషయం అసెంబ్లీలో చెప్పాము. గదే పని ఇప్పుడు చేస్తున్నారు ఆరు నెలలు అయినాక.
అని ఇప్పుడు వర్షాకాలం వస్తుంది కాబట్టి అందులో నీళ్లు నింపే పరిస్థితి ఉందా?
అమ్మా అందుకే అదే కదా మేము చెప్పింది, వర్షాకాలం వస్తే ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇంత ప్రాజెక్టు కొట్టుకుపోవాలని కుట్ర చేస్తున్నావు నాయన. ఈ ఈ వర్కింగ్ సీజను డిసెంబర్ నుంచి మే నెల దాకా ఈ ఐదు నెలల్లో పని చేయండి, దాన్ని సేఫ్ జోన్కు తీసుకురండి, తొందరగా పని చేయండి అనే కదా మేము చెప్పింది. అది వాళ్ళు చేయలేరు. ఎందుకు? అది మొత్తం ఖరాబ్ అయితే బాగుండు, అది కొట్టుకపోతే బాగుండు, మేము ఇంకా బీఆర్ఎస్ మీద బుర్ర జల్లచ్చు అనేటువంటి ఒక కుట్రను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. కానీ ఇప్పటికి కూడా మాకు నమ్మకం ఉంది, ఏమీ కాదు, గేట్లు ఓపెన్ చేసి పెట్టొచ్చు, రిపేర్ చేయొచ్చు, it is doable thing. మధ్యలో ఒకసారి ఛాలెంజ్ చేసిన రేవంత్ రెడ్డి గారు, మీకు మీకు ఇస్తా చేస్తారా అన్నాడు.
ఎస్, అవును.
ఎస్, నువ్వు తప్పు మేము చూపిస్తాము అన్నాం.
సో ఆల్మోస్ట్ ప్రజలకు ఏవైతే క్వశ్చన్స్ ఉండేనో ఆల్మోస్ట్ నేనైతే అడిగినానే అనుకుంటున్నా. అన్న కూడా మ్యాక్సిమం అన్నిటికీ ఆన్సర్లు అయితే దొరికినాయి. డెఫినెట్లీ నచ్చ వాళ్ళు ఉంటారు, నచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. సో I think situation ఇప్పుడున్న రాజకీయానికి సంబంధించి పూర్తిగా క్లారిటీ అయితే ఇచ్చిన పరిస్థితి.